చిత్తూరు జిల్లా కుప్పం నియోజకవర్గంలో అనగా నారా చంద్రబాబు నాయుడు అడ్డాలో ఒక అమానుష ఘటన జరిగింది. వైసీపీ కార్యకర్త పెన్షన్ కార్యక్రమంలో తన తల్లికి పెన్షన్ రాలేదని పెన్షన్ సిబ్బందితో మరి మాట్లాడడం జరిగింది. నా తల్లికి పెన్షన్ రాలేదు, ఎందుకు రాలేదు, ఎందుకు ఇవ్వడం లేదు అని ప్రశ్నించగా అక్కడ ఉన్న టీడీపీ కార్యకర్తలు అతని మీద దాడి చేశారట, అతన్ని హింసించారట, అతనికి చిత్రహింసలు గురి చేసి అతనికి బెదిరింపులు చేశారట. అతడు అవమానాలు తట్టుకోలేక, అతడు బెదిరింపులు తట్టుకోలేక అతడు ఆత్మహత్య చేసుకోవాలని, తన ప్రాణాలు పోగొట్టుకోవాలని నిర్ణయం తీసుకున్నట్లు సమాచారం. అయితే అతడు ఆత్మహత్య చేసుకొని హాస్పిటల్లో చికిత్స పొందుతూ చనిపోయినారని సోషల్ మీడియా ద్వారా సంచలనం రేపుతుంది అనే విషయాన్ని మనం చూస్తూ ఉన్నాం. అయితే ఇక్కడ సమస్య ఏమిటి అని అంటే, పెన్షన్ రాలేదు అనడం అడగడం తప్ప లబ్ధిదారుడు అడగడంలో తప్పేముంది? వైసీపీ ప్రభుత్వంలో టీడీపీ కార్యకర్తలు ఎంతోమంది ఉన్నారు. అందరికీ పెన్షన్ పక్షపాతి లేకుండా వైసీపీ ప్రభుత్వం అందించింది. మా గ్రామంలో టీడీపీ కార్యకర్తలు ఎంతోమంది ఉన్నారు. ముఖ్యంగా వైసీపీ ప్రభుత్వంలో టీడీపీ కార్యకర్తలకు పెన్షన్ ఇవ్వడం జరిగింది. కొత్తగా నమోదు అయ్యాయి పేర్లు. వాళ్లకు కూడా ఎటువంటి పక్షపాతం లేకుండా, వివక్ష లేకుండా టీడీపీ కార్యకర్తలకు ఇంటింటికి వచ్చి మరీ పెన్షన్ ఇచ్చేవాళ్ళు. మరి వైసీపీ ప్రభుత్వం చేసినట్లుగా కూటమి ప్రభుత్వం ఎందుకు చేయడం లేదు? పెన్షన్ అడిగినంత మాత్రాన కొడతారా? పెన్షన్ అడిగినంత మాత్రాన చంపేస్తారా? పెన్షన్ అడిగినంత మాత్రాన చిత్రహింసలు గురి చేస్తారా? ఇదేం పాలన, ఇదేం రాజకీయం? కాబట్టి ఇటువంటి పాలన జరగాలని ప్రజలు ఆశిస్తూ ఉన్నారా? కాబట్టి మన రాష్ట్ర సీఎం గారు ఇటువంటి విషయాలు మీరు పూర్తిగా ఖండించాలి. అందరినీ సమానమైన దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వాన్ని కొనసాగించాలి. అలాగే పెన్షన్దారులకు ఎటువంటి అన్యాయం జరగకుండా చొరవ తీసుకొని అధికారులను ఆదేశించాలి. ఇటువంటి టీడీపీ కార్యకర్తలను మీరు కంట్రోల్ చేయాలని సోషల్ మీడియా ద్వారా ప్రజలు ప్రశ్నిస్తూ ఉన్నారు. కాబట్టి ఇటువంటి దాడులు, ఇటువంటి ఘటనలు ఏ ప్రభుత్వంలో జరగలేదు. కేవలం కూటమి ప్రభుత్వంలోనే, టీడీపీ ప్రభుత్వంలోనే జరుగుతూ ఉన్నాయి. ఇటువంటి ఘటనలు మరిన్ని జరిగే పరిస్థితులు రాబోతున్నాయి. అటువంటి దారుణాలు జరగకుండా ముందుగానే ప్రభుత్వం చొరవ తీసుకోవాలని, చర్యలు తీసుకోవాలని, అలాగే ప్రభుత్వం ఆదేశించి అప్రమత్తం చేయాలని ఇందుమూలంగా మీకు తెలియజేస్తూ ఉన్నాను. ఫ్రెండ్స్, ఈ వీడియో మీరు ప్రతి ఒక్కరు షేర్ చేయండి, లైక్ చేయాలని కోరుతూ ఉన్నాను.